ఇరుగు పొరుగు ముచ్చట్లు. చిచ్చుకాకి తన పొరుగున ఉన్న లూసి పౌరం ఇంటికి బయలుదేరింది. ఆమె చేతిలో ఒక చిన్న ఉప్పు డబ్బా ఉంది. వాస్తవానికి ఉప్పు ఆమె ఇంట్లో ఉంది. కాని పొరుగువారి ఇంటి విషయాలు తెలుసుకోవడానికి, వారి గొప్పలను బద్దలు కొట్టడానికి అది ఒక సాకు మాత్రమే. చిచ్చుకాకి తలుపు తట్టి నవ్వుతూ,
లూసీ, నా ఇంట్లో ఇప్పుడే ఉప్పు అయిపోయింది. ఎంత వెతికినా దొరకట్లేదు. కాస్త ఉప్పిస్తావా? నీకింత కష్టం పెట్టాను కదా, రేపు డబల్గా ఇచ్చేస్తాను.
లూసీ పావురం బెడ్రూమ్ లోపల నుండి గలగలామనిపిస్తూ, ఆ చిచ్చు చిచ్చు, రారా కూర్చో. ఉప్పుదేముందిలే, ఎన్నిసార్లైనా ఇస్తాను. నువ్వు మా ఇంటికి రావడం అదే గొప్ప. చిచ్చుకాకి లూసీ మెడలో ఉన్న గొలుసును చూసి కళ్ళార్పకుండా,
అమ్మో లూసీ, ఇదేంటి ఎంత మెరుస్తూ ఉంది, కొత్తదా?
లూసీ పావురం గర్వంగా మెడ సవరిస్తూ, ఆ అవును చిచ్చు, మా ఆయన మొన్ననే సిటీకి వెళ్ళినప్పుడు తీసుకొనొచ్చారు. ఎంత పాత మోడలుంటే మాత్రం ఏ, స్వచ్ఛమైన బంగారం కదా. మొన్ననే కదా నా బట్టల వ్యాపారంలో పెద్ద లాభం వచ్చింది, దాంతోనే కొన్నాను. అబ్బో, ఎంత ఖరీదైందో తెలుసా? చిచ్చుకాకి ముఖం చిన్నబోనివ్వకుండా నవ్వు నటిస్తూ,
ఆహా, ఎంతైనా నీ అదృష్టం లే లూసీ, నీకే బట్టల వ్యాపారం బాగా నడుస్తుంది కదా.
మా వ్యాపారం గురించి నీకు తెలుసు కదా చిచ్చు, అందుకే కొన్నాను. నీ ఇంట్లోనూ చిన్ను కోసం కొత్త బంగారం ఏమైనా కొన్నావా? చిచ్చుకాకి వెంటనే చెబుతూ నమ్మకంగా,
నువ్వు ఏమాత్రం బంగారానికి ఆశ్చర్యపోతావేంటి లూసీ? మేం కొన్న వాటి ముందు ఇది చాలా చిన్నది. మొన్న మా ఆయన చిన్ను కోసం ఒక బంగారు చైను రింగు కొన్నారు. అబ్బో, అది చూస్తే నీ కళ్ళు బైర్లు కమ్ముతాయి. అది సిటీలో లేటెస్ట్ డిజైన్లే. అది ఇక్కడి వరకు తీసుకొని వస్తే జనాలు గుమికూడి చూస్తారు. అందుకే దాన్ని బ్యాంక్ లాకర్లలో దాచిపెట్టాను. పండగకు తీయాలనుకున్నాం, కానీ ఈసారి పెద్ద పండగ ఏమీ లేదు కదా, అందుకే ఎందుకు కష్టమని ఆపేశాంలే.
లూసీ పావురం ముఖం మారుస్తూ, ఓహో, లాకర్లో పెట్టేంత పెద్దదా? సరే సరేలే చిచ్చు, నీ గొప్పలు నాకు తెలుసు. ఉప్పు తీసుకున్నావు కదా, ఇక వెళ్ళు, నాకు ఇంట్లో చాలా పనులున్నాయి. లూసీ చూపించిన గొప్పను తన గొప్పతో అణగదొక్కగలిగానన్న సంతృప్తితో చిచ్చుకాకి ఉప్పు డబ్బా పట్టుకుని గర్వంగా ఇంటికి బయలుదేరింది. చిచ్చుకాకి ఇంటికెళ్లే దారిలో తన కోడి పిల్లల కోసం మేత తీసుకుని వస్తున్న మహీగ్రద్దను చూసింది. లూసీ గొప్పను పంచుకోవడానికి చిచ్చుకాకి అంతకంటే మంచి అవకాశం ఇంకొకటి లేదు.
అబ్బా మహి, నువ్వెక్కడికే? ఈ ఊరి సంగతులు అస్సలు తెలియకుండా ఉన్నావు. ఈ మధ్య లూసీకి బాగా డబ్బొచ్చిందేమో, మొన్ననే పెద్ద బంగారు గొలుసుకుంది. అది చూసి నాకు చాలా నవ్వొచ్చింది.
మహీగ్రద్ద ఉత్సాహం లేకుండా, ఆ అవునా చిచ్చు, సరేలే, వాళ్ళ వ్యాపారం బాగా నడుస్తుంది కదా.
ఆ నువ్వు మరీను, నీ కోడి వ్యాపారం ఎలా నడుస్తుంది? నువ్వు కూడా ఏమైనా కొన్నావా? ఎప్పుడు ఒంటరిగా ఉంటావు, నీ సంగతులు ఎవరికి తెలుస్తాయి?
మహిగ్రద్ద తన మనసులో ఆలోచిస్తూ, అమ్మో, నా సంగతి చిచ్చుకు తెలిస్తే నా పరువు మొత్తం పోతుంది. లూసీ అంత బంగారం కొంటే నేనేమి కొనలేదని తెలిస్తే నన్ను వీళ్ళు ఎగతాళి చేస్తారు. నా గురించి గొప్పగా చెప్పుకునేవాళ్ళు ఈ ఊర్లో ఎవ్వరూ లేరు. నేను నా గొప్పను ఇప్పుడే నిరూపించుకోవాలి. మహిగ్రద్ద గొంతు సవరించుకొని కోపంగా, ఏంటి చిచ్చు, లూసీ కొన్నదానికి ఆశ్చర్యపోతున్నావా? అది చాలా చిన్న విషయం. నేను గత నెలలో సిటీకి వెళ్ళినప్పుడు లూసీ కొన్నదానికంటే 5 రెట్లు ఎక్కువ బంగారం కొన్నాను. కాకపోతే దానిని ఎప్పుడు మెడలో వేసుకుని తిరగను. అది నా భవిష్యత్తు అవసరాల కోసం కొన్నాను. నువ్వు పల్లెటూరులో ఉండి ఈ మాత్రం దానికి ఆశ్చర్యపోకు. నా గొప్పలు నీకేం తెలుసు? చిచ్చుకాకి ఆశ్చర్యంగా,
అమ్మా, 5 రెట్లా? నిజంగానా?
అవును చిచ్చు, నా మాట నమ్ము. నాకు చాలా పనుంది, నాకు తీరిక లేదు, నేను వెళ్తున్నాను. నువ్వు మాత్రం ఇంకెప్పుడు ఈ చిన్న చిన్న విషయాలు చెప్పి నా సమయం వృధా చెయ్యకు. మహిగ్రద్ద తన అబద్ధం తెలిసిపోతుందేమోనని భయపడి చిచ్చుకాకి మాట కూడా పూర్తి చెయ్యనివ్వకుండా అక్కడి నుండి వేగంగా వెళ్ళిపోయింది. చిచ్చుకాకి లూసీ మహి చెప్పిన మాటలకు తల తిరిగి ఇంటికి చేరుకుంది. ఇక ఆ రోజు సాయంత్రం చిన్నుకాకి, బన్ను చిలుక, బుజ్జి పిచ్చుక ముగ్గురు పొలం గట్టు పక్కన కూర్చొని తమ తల్లుల గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు.
అబ్బా, మా అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇప్పుడే చూడు ఎంత పని చేసిందో. అసలు మా అమ్మలాంటి గొప్ప తల్లి ఈ ఊర్లో ఎవ్వరూ లేరు. మా అమ్మ నా కోసం ఎంత కష్టపడుతుందో మీకు తెలియదు.
ఆహా చిన్న, నీ గొప్పలు మరీ ఎక్కువైపోయాయి. మీ అమ్మ గొప్పలా కావచ్చు, కానీ మా అమ్మ ఎంత తెలివైందో తెలుసా? మా అమ్మ ఎప్పుడు డబ్బు గురించే ఆలోచించదు, మనుషుల గురించి, స్నేహం గురించే ఆలోచిస్తుంది. అందుకే కదా సిటీలో ఉన్నా కూడా పండుగకి ఇక్కడికి వచ్చింది.
బుజ్జి పిచ్చుక నవ్వుతూ,
అవును చిన్నుగా, నీ చిన్న గొప్పలు అస్సలు తక్కువ. మీ అమ్మ గొప్పలు చెప్పుకుంటే మా అమ్మ ప్రేమను పంచుకుంటుంది. మా అమ్మ వండిన స్వీట్స్ తింటే మీ అమ్మ గొప్పలు చెప్పడం మానేసి నానమ్మ కథలు చెప్పడం మొదలు పెట్టుంది.
బుజ్జి, నువ్వు మరీను. మా అమ్మ గొప్ప చెప్పుకుంటే దాన్ని గొప్పే అని అంగీకరించాలి. మా అమ్మ దగ్గర డబ్బుంది.
చిన్నగా, డబ్బు కంటే ప్రేమ విలువ ఎక్కువని ఎప్పుడైనా తెలుసుకుంటావో ఏమో. మీ అమ్మ లూసీ ఆంటీ, మహి ఆంటీ గొప్పలు వింటే నాకైతే పెద్ద కామెడీ సినిమా చూసినట్లుంటుంది. అవునరా పండుగ, వాళ్ళ గొప్పలన్నీ గాలి మాటలే. మా అమ్మ మాత్రం మాటల కంటే పని చేసి చూపిస్తుంది. అందుకే మా అమ్మ అంటే నాకు ఇష్టం.
సరేలే, మీ గొప్పలు మీవి, కానీ నాకు తెలుసు మా అమ్మ గొప్పే గొప్ప.
మనసులో,
నిజానికి మా అమ్మ గొప్పలు చెప్పడం నాకెప్పుడూ నచ్చదు. కానీ నా స్నేహితుల ముందు మా అమ్మ గొప్పతనాన్ని పరువును కాపాడడం నా బాధ్యత. మా అమ్మ ఒకరి దగ్గర విన్న గొప్పల్ని ఇంకొకరి దగ్గర గొప్పలుగా చెబుతుంది. ఆ తర్వాత వేరే చోట అబద్ధపు గొప్పల్ని చెబుతుందని నాకు బాగా తెలుసు. అందుకే ఆ అబద్ధాలు ఎప్పుడూ నిజం కాకుండా నేను జాగ్రత్త పడాలి. మా అమ్మ గొప్పలు కేవలం నోటి మాటలే. ఆ విషయం ఎవరికీ తెలియకూడదు.
ఇక రాత్రయింది. చిచ్చుకాకి ఇంటికి చేరుకొని కొడుకు చిన్నుకాకి కోసం వంటలు మొదలుపెట్టింది. కాని పప్పు వండేటప్పుడు ఆమెకొక ముఖ్యమైన విషయం గుర్తుకొచ్చింది. చిచ్చుకాకి చిన్నుతో,
చిన్నగా, అయ్యో మన ఇంట్లో కరివేపాకు లేదు. పప్పులో కరివేపాకు లేకపోతే దాని రుచి ఎక్కడికి పోతుంది? నేనిప్పుడే తుని దగ్గర అడిగొస్తాను.
సరేనమ్మా, త్వరగా వెళ్ళు, నాకు ఆకలిగా ఉంది.
చిచ్చుకాకి వంటగది నుండి బయటికి పరిగెత్తుతూ కంగారులో,
అయ్యో, గ్యాస్ స్టవ్ ఆపడం మర్చిపోయాను. పోతే పోయిందిలే, తునితో మాట్లాడడం ముఖ్యం. తను ఏం చేస్తుందో ఏమో.
చిచ్చుకాకి గ్యాస్ స్టవ్ను ఆఫ్ చేయకుండా పరుగున తన పక్క ఇంట్లో నివసించే తుని పిచ్చుక ఇంటికి వెళ్ళింది. ఆ సమయంలో తుని పిచ్చుక ప్రశాంతంగా వంట చేస్తుంది. చిచ్చుకాకి బేలగా,
తుని, తుని, నువ్వు చాలా ప్రశాంతంగా ఉన్నావు కదా, నాకు అస్సలు తీరికలేదు. కరివేపాకు కొంచెం ఇవ్వు.
తుని పిచ్చుక నవ్వుతూ, ఆ చిచ్చు, రారారా కూర్చో. నువ్వు మరీను వంటగదిలో వండకుండా బయట నేల మీద కూర్చొని వండుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. ఈ ప్రకృతిలో ఉండే ఆనందం గొప్పది. నీ గొప్పలు, డబ్బు, లాకర్లు అన్నీ పక్కన పెట్టేసి నాతో కూర్చో. కరివేపాకు తీసుకున్నావు కదా. చిచ్చుకాకి కూర్చొని,
అవును తుని, నువ్వు చాలా ప్రశాంతంగా ఉన్నావు. అందుకే నాకు నీ దగ్గర కొన్ని విషయాలు మాట్లాడాలని ఉంది. ఈ ఊర్లో మనుషులు మరీ ఎక్కువైపోయారు. ఈ రోజు లూసీని చూశానులే. మొన్ననే పెద్ద బంగారు గొలుసు కొందంట. అది చూసి నేను మా ఇంట్లో ఇంకెంత బంగారం ఉందో గాని గొప్పలు చెప్పాను. ఆ తర్వాత మహీని చూశాను. ఆ మహీగ్రద్ద లూసీ కొన్నదానికంటే 5 రెట్లు ఎక్కువ బంగారం కొందంట. వాళ్ళు డబ్బుల గురించి తప్ప ఇంకేమీ ఆలోచించరు తుని. ఈ ఊరు ఏమైపోతుందో.
తుని పిచ్చుక కరివేపాకు శుభ్రం చేస్తూ, చిచ్చు, నువ్వు మరీని, నువ్వు ఎవరి గొప్పలు అబద్ధాలు విని బాధపడకు. వాళ్ళెవరూ సిటీకి వెళ్లి బంగారం కొనలేదు. వాళ్ళ గొప్పలు అబద్ధాల గురించి నాకు బాగా తెలుసు. లూసీకి మొన్నటి వ్యాపారంలో నష్టం వచ్చింది. మహీగ్రద్ద దగ్గర అంత డబ్బుంటే ఆ ఒంటరి గుడిసెలో ఎందుకుంటుంది? అందుకే వాళ్ళ మాటల్ని నువ్వు అస్సలు పట్టించుకోకు. వాళ్ళ అబద్ధాలకు నువ్వు కొత్త అబద్ధాలతో సమాధానం చెప్పడం అనవసరం. నువ్వేమీ బాధపడకుండా నీ వంట పని నువ్వు చూసుకో. అబ్బో చిచ్చు, నువ్వు మరీ తొందరపడుతున్నావు. నిన్ను చూస్తుంటే నాకు జాలి వేస్తుంది, నవ్వు కూడా వస్తుంది. ఈ ఊర్లో ఎవరి గురించి ఎంత నిజం మాట్లాడాలి, ఎంత అబద్ధం మాట్లాడాలి అనేది నాకు బాగా తెలుసు. వాళ్ళ జీవితాల్లో లేని సంతోషాన్ని, గొప్పల్ని చూపించుకోవడానికి వాళ్ళు పడే కష్టం చాలా పెద్దది. నీకు మాత్రం ఎందుకు ఈ ఆరాటం? మన జీవితం ప్రశాంతంగా ఉంటే చాలు కదా. నా మట్టి స్టవ్ పైన వండే ఈ వంటలో ఆ ప్రశాంతత, నిజాయితీ తప్ప ఇంకేమీ ఉండదు.
ఈ ఊరి జనం గొప్పల కబుర్లు వింటూ కూర్చుంటే నీ పని ఎప్పుడూ కాదు. పరుగుల జీవితం మంచిది కాదు చిచ్చు. నిదానంగా వండుకొని ఆనందంగా తింటే అదే 10,000. అదంతా సరే కాని నువ్వు ఏం కూర వండుతున్నావో చెప్పు, నాకు మంచి వాసనొస్తుంది. చిచ్చుకాకి గబుక్కున లేచి భయపడుతూ,
అమ్మతోనే నువ్వు అడిగేసరికి నాకు గుర్తొచ్చింది, నా గ్యాస్ స్టవ్. నేను వెళ్తాను, నేను గ్యాస్ ఆఫ్ చేయకుండా వచ్చాను తుని, నా పప్పు మొత్తం మాడిపోతుంది.
చిచ్చుకాకి తానాపకుండా వచ్చిన గ్యాస్ స్టవ్ గురించి గుర్తు వచ్చి ఆ రాత్రివేళ ఒక్కసారిగా పరుగు లంకించుకుంది. తుని పిచ్చుక చిచ్చుకాకి తొందరపాటు, అబద్ధాలు మరియు గొప్పల గురించి నవ్వుకుంటూ మళ్లీ ప్రశాంతంగా వంట పూర్తి చేసింది. ఈ కథలోని నీతేంటంటే, ఇతరుల అబద్ధపు గొప్పలకు మనం సమాధానం చెప్పనవసరం లేదు. నిజమైన గొప్పతనం మనం ఎంత ప్రశాంతంగా, నిజాయితీగా జీవిస్తున్నామనే దానిపై ఆధారపడి ఉంటుంది. పరుగుల జీవితంలో ప్రశాంతతను మర్చిపోకూడదు. పల్లెటూరి రైతు. ఒక గ్రామంలో తుని పిచ్చుక ఒక కష్టజీవి అయిన రైతు. ఆమెకున్న కొద్దిపాటి పొలంలో రకరకాల కూరగాయల్ని పండిస్తూ వాటిని అమ్మి తన కూతురు బుజ్జి పిచ్చుకను పోషిస్తుంది. తుని పిచ్చుక ఉదయాన్నే పొలం పనులు చూసుకుని మధ్యాహ్నం కూరగాయల కావడి కట్టి ఊరంతా తిరుగుతూ అమ్ముతుంది. ఉదయం బన్ను చిలుక,
అమ్మా, నేను బుజ్జి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. తుని ఆంటీ ఈరోజు కావడి మోయడానికి వెళ్తుంది కదా, నేను బుజ్జితో ఉండి సాయం చేస్తాను.
చోటు చిలుక తన మనసులో, ఈ బన్నుకి సాయం అంటే ఇష్టం లేదు, కానీ బుజ్జి చేసే కామెడీని మిస్ కాకూడదని వెళ్తున్నాడు.
అమ్మా, నా కోసం బుజ్జి ఎదురు చూస్తూ ఉంటుంది, నేను వెళ్ళాలి, బై.
బన్ను చిలుక తుని పిచ్చుక ఇంటికి చేరే సమయానికి తుని పిచ్చుక పొలంలో కలుపు తీయడానికని కష్టపడి అలసిపోయి ఇంటికొచ్చేసరికి బుజ్జి పిచ్చుక సోఫాలో పడుకుని కాళ్ళూపుతూ ఉంటుంది. బుజ్జికి ఏ పని చెయ్యాలన్నా బద్ధకమే. తుని పిచ్చుక చెమటతో, అమ్మో, ఈరోజు పని చాలా కష్టంగా ఉంది, కలుపు మొత్తం తీశాను, బుజ్జి కాస్త నీళ్లు తెచ్చివ్వవే. బుజ్జి పిచ్చుక కళ్ళు మూసుకొని,
అమ్మా, నువ్వు ఇంత దూరం పొలం నుండి వచ్చావు కదా, నువ్వు నడుస్తూ వచ్చిన ఎనర్జీని బట్టి నువ్వు వెళ్ళి ఆ నీళ్లు తాగు. నా సోమరితనం ఇప్పుడు ఫుల్ ఛార్జ్ లో ఉంది.
ఛీ పిచ్చి పిల్ల, ఈ బద్దకపు మాటలు దేవుడికి వినిపిస్తే నీకు అన్నం పెట్టకుండా ఆపేస్తాడు. బుజ్జి పిచ్చుక లేచి కూర్చొని,
అమ్మా, నువ్వు భయపడుకో, నా ఆకలి దేవుడికి కూడా తెలుసు. ఆకలితో నేను అరిస్తే దేవుడే వచ్చి నాకు పానీపూరి ఇస్తాడు. అందుకే నేనెప్పుడు ఆకలితోనే ఉంటాను.
తుని పిచ్చుక నిట్టూరుస్తూ, సరే సరేలే, నీ బద్ధకానికి నేనేం చేయలేను. ఈరోజు కూరగాయల బుట్టలను కావడికి కట్టి ఊరంతా తిరిగి అమ్మాలి. బన్ను చిలుకను కూడా తీసుకుని వెళ్తాను. బన్ను చిలుక తుని పిచ్చుకని చూసి,
అంటే నేనెప్పుడే మా అమ్మ దగ్గర చెప్పొచ్చాను, ఈరోజు బుజ్జితో కలిసి ఉండాలి, పానీపూరి తినాలి, మా ఫ్రెండ్షిప్ని కాపాడుకోవాలి అని చెప్పాను. నేను సాయం చేస్తాను. బుజ్జి పని చేయకపోతే నేను డబల్ పని చేస్తాను.
తుని పిచ్చుక నవ్వుతూ, చాలు చాలు, ఇద్దరు ఆపండిగా. ఈ రైతు కష్టం మీ ఇద్దరికీ తెలియాలి. పదండి, గ్రామమంతా తిరిగి అమ్ముదాం. తుని పిచ్చుక కావణ్ణి భుజాన వేసుకుని బుజ్జి పన్నులను వెంటేసుకుని ఊర్లో తిరుగుతోంది. నిజానికి తుని పిచ్చుక కూరగాయలు చాలా తాజాగా ఉండడంతో ఊరి జనం ఆమె కోసం ఎదురు చూస్తారు. ఊరి జనం దూరం నుండి,
అదుగో తుని పిచ్చుకొస్తుంది. తుని కూరగాయలు చాలా బాగుంటాయి.
తుని పిచ్చుక అరుస్తూ, టమాటాలు, వంకాయలు, తాజా కూరగాయలమ్మా. బుజ్జి పిచ్చుక కావడి బుట్ట వైపు చూస్తూ,
అమ్మా, ఇంత దూరం కావడి మోయడం చాలా కష్టం కదా. ఏ బుజ్జి, ఈ కావడి మోయడం వల్ల ఆంటీకి బాడీ బిల్డింగ్ అవుతుంది. నువ్వు సోమరిగా మాట్లాడుకో. ఆంటీ, ఆంటీ, బుజ్జి నన్ను తిడుతోంది.
తుని పిచ్చుక బుజ్జి మరియు బన్నుల మొదటి గమ్యం లూసీ పావురం ఇల్లు. లూసీ పావురం బట్టల వ్యాపారి అయినప్పటికీ తుని కూరగాయల కోసమే ఎదురు చూస్తుంది. తుని, వచ్చావా? నీకోసమే ఉదయం నుండి ఎదురు చూస్తున్నాను. నీ కూరగాయలు లేకపోతే మా ఇంట్లో వంట రుచి ఉండదు. లూసీ, తీసుకో. ఈరోజు పచ్చని కాకరకాయలు బాగా పండాయి.
లూసీ ఆంటీ, కాకరకాయలు తీసుకున్నందుకు మా అమ్మకి ఒక బట్ట ఫ్రీ గిఫ్ట్ గా ఇస్తారా? రైట్ అంటే గిఫ్ట్ కూడా ఇవ్వాలి కదా.
లూసీ పావురం నవ్వుతూ, ఆ తప్పకుండా బుజ్జి, ఈరోజు మీ అమ్మ కోసం కొత్త పైజామా ఫ్రీ.
అంటే నేను కూడా కావడిని పట్టుకోవడానికి సాయం చేశాను. నాకు బుజ్జికిచ్చిన దానికంటే చిన్న పైజామా అయినా చాలు. చీ ద్రోహి, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి కావు. నువ్వు మా అమ్మ కష్టంపై వడ్డీ వేస్తున్నావా?
తుని పిచ్చుక నవ్వుతూ, చాలు లూసీ, నీ ప్రేమ చాలు. ఆ తర్వాత తుని పిచ్చుక చిచ్చుకాకి ఇంటికెళ్ళింది. చిచ్చుకాకి డబ్బివ్వడానికి బదులు బేరమాడడానికి ప్రయత్నిస్తుంది.
తుని, కూరగాయలు ఇంత దూరం నడుచుకుంటూ తీసుకొని వచ్చావా? నాకు 10 రూపాయలకే 4 టొమాటాలు ఇవ్వవా? పెట్రోల్ ఖర్చు కూడా లేదు కదా.
చిచ్చు, నన్ను కావడి బండి అనుకుంటున్నావా? లాభం లేకుండా ఎలా అమ్ముతాను?
చిచ్చు ఆంటీ, ఆ టమాటాలు తీసుకోవడం వలన మీ వడ్డీ లెక్కలు బాగా చేస్తారు, లాభాలు మంచిగా వస్తాయి. తీసుకోండి, అందుకే ఎక్కువ డబ్బులు ఇవ్వాలి.
చిచ్చుకాకి కోపంగా,
ఏయ్ బుజ్జి, నువ్వు నా ఇంటికి వస్తే వడ్డీ వేస్తాను. అంటే బుజ్జిని వడ్డీ వేయకండి. దాని సోమర్తనం మీద మీరు వడ్డీ వేస్తే ఆ వడ్డీ తీర్చడానికి తను మళ్ళీ పుట్టాల్సి వస్తుంది.
చిచ్చుకాకి నవ్వుతూ,
సరే సరేలే గాని నీ కూతురు పంచులకు కరిగి డబ్బులు ఇస్తున్నాను.
ఆ రోజు తుని పిచ్చుక వ్యాపారం చాలా బాగా జరిగింది. బన్ను చిలుక, బుజ్జి పిచ్చుక ఇద్దరూ తుని పిచ్చుకతో కలిసి ఇంటికి తిరిగొచ్చారు. తుని పిచ్చుక సంతోషంగా, అమ్మయ్య, ఈరోజు లాభం బాగా వచ్చింది. మీ ఇద్దరికీ నేను కజ్జికాయలు కొనిస్తాను. బుజ్జి పిచ్చుక ఉత్సాహంగా,
కజ్జికాయలా? అమ్మా, నువ్వు నిజంగానే పల్లెటూరు రైతు మహారాణివి. నీ కష్టం డబుల్ లాభం వచ్చింది. అంటే నా చాడీలు చెప్పినందుకు నాకు ట్రిపుల్ లాభం ఇవ్వండి. ఏ ద్రోహి, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వే కావు. నువ్వు నా కజ్జికాయలు కూడా దొంగిలించడానికి చూస్తున్నావా?
తుని పిచ్చుక నవ్వుతూ, చాలు చాలు, మీ ఇద్దరికి సమానంగా పంచుతాను.
తుని అంటే ఇప్పటికే లేట్ అయింది. మా అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నేను వెళ్తాను.
సరే బన్ను, రేపు మళ్ళీ రా. రాత్రిపూట బుజ్జి పిచ్చుక నిద్రపోయే ముందు తన తల్లి తుని పిచ్చుక దగ్గరకొచ్చి ఆమెను గట్టిగా కౌగిలించుకుంది.
అమ్మ, నువ్వు ఇంత కష్టపడుకో. నేను రేపటి నుంచి నీకు కొంచెం సాయం చేస్తాను.
తుని పిచ్చుక ఆనందంగా, అదే చాలు బుజ్జి, నీ ప్రేమే నాకు పెద్ద సాయం. తుని పిచ్చుక కూతుర్ను దగ్గరికి తీసుకుని తన కూతురన్న మాటకు తన కష్టమంతా మర్చిపోయి నిద్రపోయింది. కొన్ని రోజులు గడిచాయి. తుని పిచ్చుక పొలంలో వేసిన టొమాటో పంట కోతకు సిద్ధంగా ఉంది. కాని ఆకాశంలో అకస్మాత్తుగా నల్లటి మబ్బులు కమ్ముకున్నాయి. భారీ వర్షం, గాలి వీయడం మొదలైంది. తుని పిచ్చుక ఆందోళనగా, అయ్యో, పంట కోయకుండానే వర్షం వస్తుంది. ఇలా అయితే పంట మొత్తం నాశనం అయిపోతుంది. బుజ్జి పిచ్చుక ఒక బుట్టలో కూర్చొని,
అమ్మ, నువ్వు టమాటాల గురించి ఆలోచించుకో. బుజ్జే, ఈ వర్షం నీ సోమర్తనంలాగా అకస్మాత్తుగా వచ్చింది. అంటే నేను సాయం చేస్తాను. త్వరగా టమాటాలు కోసి బుట్టలో వేద్దాం. ఏయ్, నువ్వు ఎందుకు నా గురించి మా అమ్మకు చెప్తావు? నువ్వు టమాటాలు కోస్తే వాటిలో కజ్జికాయలు లేవు.
తుని పిచ్చుక కష్టపడుతూ, ఆపండ్రా, నా పంట పోయేలా ఉంది. తుని పిచ్చుక కష్టపడుతుంటే అప్పుడే మహిగ్రద్ద గొడుగు వేసుకుని అక్కడికొచ్చింది. ఆమె వెంటనే సాయం చేయడానికని ముందుకొచ్చింది. ఆ తుని, ఎంత కష్టపడుతున్నావు! నీలాంటి కష్టజీవిని చూసి నేను చాలా నేర్చుకున్నాను. ప్రతిరోజు నీ ధైర్యాన్ని, ఆత్మగౌరవాన్ని చూస్తున్నాను. ఈ రోజు నీకు నేను సాయం చేయకపోతే నా కోళ్ల వ్యాపారం కూడా విలువ కోల్పోతుంది. ఎంత కష్టం వచ్చినా నువ్వు తల వంచవు. ఈ రోజు మనమిద్దరం ఈ పంటను కాపాడుకుందాం. నేను సాయం చేస్తాను, త్వరగా కొయ్యాలి. మహి, నువ్వా? Thanks. నాకెవరూ సాయం చేయకపోయినా నువ్వు నాకు సాయంగా నిలబడుతున్నావు.
బుజ్జి పిచ్చుక నవ్వుతూ,
మహి ఆంటీ, ఈ టమాటాలు మీ కోడిగుడ్ల కంటే ఎక్కువ విలువైనవి. అందుకే మీరు సాయం చేస్తున్నారు.
మహిగ్రద్ద తుని పిచ్చుక కలిసి కష్టపడి పంటలో సగం టొమాటోలను కాపాడగలిగారు. వర్షం ఆగిపోయింది. తుని పిచ్చుక సగం పంట కోల్పోయింది. ఆమె బాధగా కూర్చొని ఉంది. మహిగ్రద్ద ఆమెను ఓదార్చింది. తుని, బాధపడకు, సగం పంటైనా దొరికింది కదా. మహి, ఈ సగం పంటతో మా ఖర్చులకు కూడా సరిగ్గా రావు. ఈ వ్యవసాయం చాలా కష్టం. బుజ్జి పిచ్చుక తల్లి దగ్గరకొచ్చి,
అమ్మా, బాధపడుకో, నా సోమరితనం కూడా ఈసారి పనికి రాలేదు. అంటే బొజ్జని నమ్మకండి. ఆ వర్షం వల్ల టమాటాలు తడిచాయి కాబట్టి వాటిని ఇంకా ఎక్కువ ధరకే ఫ్రెష్ వాటర్ టమాటా అని అమ్ముదామంటోంది. ఏ పనుక, నువ్వు నా ప్లాన్ ఎందుకు చెప్తావు?
తుని పిచ్చుక నవ్వుతూ, చాలు చాలు మీ ఆలోచనలు. మహి, సరే, నేను మిగిలిన టమాటాలను అమ్మి వచ్చిన లాభంతో పక్కనున్న పొలంలో గోంగూర వేస్తాను. గోంగూరకి తక్కువ నీళ్లు చాలు. ఆ తుని, నీ ధైర్యం గొప్పది. రైతంటే నీలా ఉండాలి. నష్టం వచ్చినా కొత్త పంట వేయడానికి వెనకాడకూడదు. అవును మహి, రైతు కేవలం మట్టిలో పనిచేసేవాడే కాదు, దేశానికి రాజు లాంటివాడు. రైతు లేకపోతే మనకు తినడానికి తిండుండదు. కష్టమైనా నష్టమైనా ఈ ప్రపంచానికి అన్నం పెట్టే బాధ్యత నాది. అది నాకు గర్వకారణం. తుని పిచ్చుక టొమాటోలను అమ్మడానికని మళ్ళీ వెళ్ళిపోయింది. ఈ కథలోని నీతేంటంటే, వ్యవసాయం అనేది కష్టమైనా ఆ కష్టంలో పండే ప్రతి పంట వెనుక తల్లి ప్రేమ మరియు నిస్వార్థమైన శ్రమ విలువ దాగి ఉంటాయి. నిజమైన సంతోషం కష్టాన్ని ప్రేమించడంలోనే ఉంటుంది. జీవితంలో నష్టం వచ్చినా ఆశను కోల్పోకుండా ఉండడమే గొప్ప ధైర్యం.